మాజీ మంత్రి mallareddy బీఆర్ఎస్ లో హాట్ టాపిక్ గా మారిపోయారు. ఇటీవల ఓ ఫంక్షన్లో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ను ఉద్దేశించి mallareddy చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. మల్కాజ్గిరిలో ఈటలే గెలుస్తారంటూ నలుగురు ముందు mallareddy చెప్పడం, ఆ వీడియో హాట్ టాపిక్ గా మారడంతో బీఆర్ఎస్ సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తుంది. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్నారు. సొంత పార్టీ అభ్యర్థి బరిలో ఉండగా ప్రత్యర్థి ఉన్న ఈటలతో నువ్వే గెలుస్తావంటూ mallareddy చెప్పడం రగడకు దారితీసింది. ఈ అంశంపై తాజాగా మాజీ మంత్రి harish rao స్పందించారు. mallareddy వ్యాఖ్యలపై పరిశీలన చేస్తామన్నారు. పరిశీలన తర్వాత తగిన చర్యలు ఉంటాయని చెప్పుకొచ్చారు. కాకపోతే mallareddy సందర్భోచితంగా మాట్లాడి ఉంటారని భావిస్తున్నట్లు ముక్తాయించారు harish rao.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఏం చేయాలనో తగిన చర్యలు తీసుకుంటుంది. దానికేముంది? నువ్వు నువ్వు నిన్ను బండి సంజయ్ పొగిడినాడు, మరి బండి సంజయ్ ఎందుకో సస్పెండ్ చేయలేదు. అరవింద్ నిన్ను పొగిడితే అరవింద్ ఎందుకో సస్పెండ్ చేయలేదు. నువ్వు పోయి బడే బాయ్, నువ్వేమో రాహుల్ గాంధీ గారినేమో బాయ్ సాబ్ అంటావు, మోడీ గారినేమో బడే బాయ్ అంటావు. అంటే దీని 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 అర్థమైంది మరి? ఫస్ట్ నిన్ను కదా చేయాల్సింది. ఎవరిని? తప్పకుండా పార్టీ పరిశీలిస్తుంది, అవన్నీ కూడా పరిశీలించి ఏం చేయాలనో తగిన చర్యలు తీసుకుంటుంది. దానికేముంది? నువ్వు నువ్వు నిన్ను బండి సంజయ్ పొగిడినాడు, మరి బండి సంజయ్ ఎందుకో సస్పెండ్ చేయలేదు. అరవింద్ నిన్ను పొగిడితే అరవింద్ ఎందుకో సస్పెండ్ చేయలేదు. నువ్వు పోయి బడే బాయ్, నువ్వేమో రాహుల్ గాంధీ గారినేమో బాయ్ సాబ్ అంటావు, మోడీ గారినేమో బడే బాయ్ అంటావు. అంటే దీని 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 అర్థమైంది మరి? ఫస్ట్ నిన్ను కదా చేయాల్సింది. ఎవరిని?